అమ్మ?
నేను కూరగాయలు అమ్ముతా.
కూరగాయలు అమ్ముతావా? ఆ, రోజు ఎంత వస్తుంది?
ఏమొస్తున్నాయి అసలు, గిరాకులే లేవు. ఈ మధ్యలో రోడ్ అవతల అది పెట్టి, ముందల రోడ్ అవతల ఆకుకూరల ఆడంటే ఆడ బండ్లు పెట్టి చేసి ఆగమాగం ఉంది, చాలా ఆగముంది.
కొంచెం ఇబ్బంది ఉంది అయితే. ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మీ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
అసలు రైతు బంధు వాడుడే లేదు.
రైతు బంధు రావట్లేదా?
రైతు
ఇబ్బంది అవుతుందమ్మా రైతు బంధు పడక?
ఇప్పుడు మాకు దేనికో ఒకదానికి వస్తుండే రైతు బంధు వస్తాయి, గదాన్ని కడతా గిదాన్ని కడతా అని ఉండే.
ఆ.
అసలు రైతు బంధే లేదు.
ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
ముందు ఆరు ఎకరాలు ఉంది,
ఆరు ఎకరాలు ఉంది. మరి రైతు ఇంకేమీ లేదా?
ఇంకెయ్యనే లేదు.
మరి ఆయన ఏమో రైతు బంధు అందరికి వేసినామంటాడు.
ఏడబడ్డాయి పల్లె కదా, ఏడబడ్డాయి మా గీ పోచంపల్లె మాది, ఏ దూరములు కూడా లేదు మాది.
ఆ. ఎట్లా మరి మీకు ఎట్లా వెళ్ళాలి ఖర్చు? ఆ. మరి మీకు ఎట్లా వెళ్ళాలి ఖర్చులు?
మా మా ఏడికెళ్ళి వెళ్తున్నాయి అసలు. పంట వండి లేక బాధ బాధ అవుతుంది అసలు. మా మా ఇద్దరు పొట్ట పొట్టబట్ట కూడా వెళ్తలేదు.
ఉమ్. కేసీఆర్ ఉన్నప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడు టైంకు ముప్పై ముప్పై రెండు వేలు పడేది మాకు.
ఆ.
ముప్పై రెండు వేలు పడేది టైంకు. అది ఏంది ఇత్తనాలకు వచ్చేది, ఇత్తనాలకు కలుపులకు దాని దేనికి దేనికి ఒకదానికి అందుతుండే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దేనికి అందుతలేవు.
ఉమ్. అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ మేము మహిళల్ని కోటీశ్వరాలను చేయడం కోసమే వచ్చినామని చెప్తుంది.
ఆగం ఆగముంది.
మహిళలు కోటీశ్వరాలు అయ్యే పరిస్థితి ఉందా?
ఎక్కడికి వెళ్ళి అవుతుంది అసలు?
ఆ.
కనీసము ఇప్పుడు ఏంది మహిళా సంఘానికి పైసలు ఇస్తా అంటుండు, కానీ ఇచ్చేది ఎంతనో ఇయ్యేది ఎంతనో, ఏది కరెక్ట్గా అయితలేదు.
ఆ. ఇంకా ఫ్రీ బస్ ఎట్లా ఉంది?
ఫ్రీ బస్ అయితే ఒక్కనాడు ఎక్కినా చౌటుప్పల్ పోయినా, అయితే ఆ రోజు నేను ఆధార్ కార్డు తీసుకోవాలి, పై పైసలే పెట్టుకొని పోయినా ఆ రోజు కూడా.
ఆ. ఆ. ఆ రోజు కూడా మరి ఒక్కొక్కరికి ఆ- ఆరేడు వేలు మిగులుతానే అంటాడు.
నేను ఎక్కువ పోను, ఏమో మరి వాళ్ళు ఊరు మరి మనకు తెలియదు.
ఉమ్.
మనమైతే ఒక్కనాడు పోయినా ఏడికి చౌటుప్పల్ పోయినా, ఆ రోజు మాత్రం నేను మర్చిపోయినా ఆధార్ కార్డు తీసుకోవాలి.
ఉమ్. ఆ.
ఆ ఒక్క రోజు కూడా నేను కిరాయి పెట్టుకొని పోయినా. ఎక్కువ మటుకు మేము బండి మీదనే పోతాం.
ఉమ్. ఇప్పుడు ఫ్రీ బస్ మీకు ఏం యూజ్ కావట్లేదు. మరి ఇరవై ఐదు వందలు ఇస్తుర్రా?
ఏం లేదు. ఇరవై ఐదు వందలు ఎవరికి ఇస్తారు? మేమిద్దరం పెద్ద మనుషులమేనా అయితే మా కోడళ్ళు ఉండ్రు, కోడళ్ళకి ఎవరు ఇస్తారు?
ఆ.
ఇస్తలేరు.
అంటే మహిళలు ఎవరైనా పద్దెనిమిది ఏళ్ళు నిండే అనుకో ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు.
అంతా ఉత్త మాటలు అన్నీ, ఏదో అది చెప్పి ఇది చెప్పి ఆరు గ్యారంటీలు ఇల్లు అని అదని ఇదని ఓపెన్ ప్లేస్కు డబ్బులు ఇస్తానని.
ఆ. ఆ.
ఇప్పుడు మళ్ళీ నేను మన మా ఇల్లు రేకుల ఇల్లు ఉంది, తీసుకొని పోయిండ్రు.
ఉమ్. ఉమ్.
తీసుకొని పోయి ఏం చేసిండు, అది అది ఫోటో ఫోటో తీసుకొని పోయిండు.
ఉమ్. ఉమ్.
ఫోటో తీసుకొని పోయి మళ్ళా మారుతున్నారు అన్నాడు.
ఉమ్. ఉమ్.
మారుతున్నారు పోయినాం, ఆడికి పోయినాం ఇడికి పోయినాం, మళ్ళా ఇచ్చినాం ఫోటో దిగి ఇచ్చినాము, తీసుకుపోయిండు ఇచ్చినాము.
ఆ. అప్లికేషన్లు అయితే ఇస్తారు. ఆ.
కాకపోతే మళ్ళీ ఏం చెప్తుంది, అప్లికేషన్ మళ్ళీ పెట్టుకోవాలని చెప్తారు ఇల్లు కోసం.
ఉమ్. ఉమ్.
మాకు తెలియదు, ఓపెన్ ప్లేస్ ఉంది, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేవని పెట్టినా నేను.
వస్తుందా అసలు ఇల్లు? ఆ. ఉమ్. ఇంకా తులం బంగారం వచ్చిన అమ్మ.
లేదు, ఇక మా పిల్లలు పెళ్ళిళ్ళకి లేరు, ఇక మాకు తెలియదు కూడా అది.
ఉమ్. చదువుకున్న పిల్లల స్కూటీలు అన్నారు, ఐదు వందల గ్యాస్ అన్నారు, ఫ్రీ కరెంట్ అన్నారు.
లేదు, అది కూడా లేదు, లేదు అది కూడా లేదు. ఒక కరెంట్ వస్తుంది, లేని మాట ఎందుకు అనాలే.
ఉమ్. ఆ.
ఒక కరెంట్ మాత్రము మాకు నూట అరవై యూనిట్లు కాలుతుంది.
ఉమ్. ఉమ్.
నూ లేవు.
ఉమ్.
ఫ్రీ కరెంట్ ఒక్కటే నడుస్తుంది.
ఆ.
చెప్పేది అర్థం అర్థమా
మొత్తానికి పదిహేను నెలల పరిపాలన ఎట్లున్నది?
ఏం లేదు, అంత ఆగమాగం దందలు లేవు, ఏం లేవు. పిల్లలు రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకు ఎవ్వరికీ లేవు దందాలు.
ఆ.
మా పిల్లలు, మా పెద్దోడు చేస్తాడు, ఇంకా వేరే వాళ్ళు చేస్తారు.
కానీ ఏ ఏం పంట వేస్తారమ్మా మీరు ఆరు ఎకరాలలో?
ఆరు ఎకరాలల్లా మాది వర్షన్
వరా? ఓట్లకు బోనస్ వచ్చిందా?
రాలే అసలు.
బోనస్ కూడా రాలే.
రైతు బందే లేదు, బోనస్ ఎక్కడిది?
ఆ. ఉమ్.
రైతు బంద్ అనేదే లేకపోయి బోనస్ కాడికి పోయినావు,
ఉమ్.
అది పడతలేదు. ఎందుకనో ఏం మరి. మా పోచంపల్లి జిల్లాకు పడలేదు, నల్గొండ జిల్లా అనేది పడలే ఇంకా.
అయినా మరి మీ మీ నల్గొండ జిల్లానా? మీ దగ్గర మంత్రులు కూడా ఉన్నారు. మొత్తం రైతు బంధు వేసినాం, రైతు రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది, ఒక లక్ష రూపాయలు అయింది.
ఉమ్.
మనం తెచ్చింది ఒకటే లక్ష, లక్ష మాఫీ అయింది.
ఉమ్. ఇప్పుడు రైతు రుణమాఫీ లక్ష రూపాయలు అయితే మంచిగా ఉందా? రైతు బంధు వస్తే బాగుండేనా?
ఇక్కడ నేను రైతు బంధు ఆయన ఉన్నప్పుడు ముప్పై రెండు వేలు పడ్డాయి, అది కరెక్ట్ ఉంది.
ఉమ్. ఉమ్.
ఎవరు కేసీఆర్ ఉండంగా.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు, అదో కరెక్ట్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఈయన వచ్చినాక ఒక్కసారి పడ్డాయి, అది ఎన్ని ఇరవై వేలు పడ్డాయి.
ఉమ్. ఉమ్.
అవి లేవు మాకు, ఎప్పుడు లేవు, మాకు అసలే పడలేదు.
మిగతా ఇటు ఇవన్నీ పర్లేదు. ఓకే.